ఫ్రెండ్స్ నమస్తే, welcome to our channel. మనం ఈరోజు సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలో చూద్దాము. ఈ సగ్గుబియ్యం వడియాలు మనకు వన్ ఇయర్ దాకా బాగుంటాయండి. సగ్గుబియ్యాన్ని ఒక కిలో దాకా నానబెట్టేసుకోండి. రాత్రి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి నానబెడితే తెల్లారేపటికి బాగా మెత్తగా నానతాయి. అంటే నేను రాత్రి తొమ్మిదిన్నర పదికే నానబెట్టేశాను. నాని బాగా నానిపోయినాయి. అంటే ఉడకడానికి చాలా సులువుగా ఉంటుంది. మనం కిలోకి ఆరు గ్లాసులు నీళ్లు పోసుకుందామండి ముందు. తర్వాత కొంచెం దగ్గర పడ్డాక మళ్ళీ ఇంకో రెండు, అంటే ఎనిమిది గ్లాసులు నీళ్లు పోసాను అనమాట నేను. పాతవి నాలుగు గ్లాసులు, మొత్తం పన్నెండు గ్లాసులు పోసి కిలోని బాగా ఇది చేశాను. ఆ వేడి సెగలో పెట్టాం కదా, కానీ దాన్ని అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అది అడుగంటిపోతుంది, వాసన వస్తాయి. కొంచెం మందపాటి గిన్నె తీసుకున్నామంటే అడుగంటవు. ఇవి సగ్గుబియ్యం చాలా మంచిదండి ఒంటికి కూడా. ఇవి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బాగా తెల్లగా మల్లెపూలాగా వస్తాయన్నమాట. ఇవి బాగా ఉడికాయో లేదో చూ చూడాలంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఎక్కడ తెలుపుదనం కనిపించకూడదు బార్లీ గింజలో. నేను ఒకటిన్నర స్పూను ఉప్పు వేసానండి ఇందులో. పచ్చిమిరపకాయలు మాత్రం ఒక ఇరవై ఐదు దాకా తీసుకున్నామండి, బాగా కారం పట్టాలని. దానిలో కొంచెం ఒక స్పూనున్నర ఇంగువ వేసాను. అన్నీ కలిసి మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఉప్పు కూడా వేసుకున్నాను కదా, అందుకని ఒక అర స్పూనే ఇందులో వేసాను. అక్కడ ఒక స్పూను, ఇక్కడ ఒక అర స్పూను వేసి మెత్తగా గ్రైండ్ చేసేసానండి. చూసారా ఎలా గ్రైండ్ అయిపోయిందో. పాత రోజుల్లో వీటిని దంచి వడగట్టాల్సి వచ్చేదండి. ఇప్పుడు అదంతా ఉడికింది చూసారా, అన్నీ తెల్లగా అయిపోయినాయి. ఆ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేటప్పటికి దీన్ని బాగా ఉడికాక మనం ఈ పచ్చిమిరపకాయ రసం కూడా ఆపాక వేద్దామండి. ఆపక ముందే వేసామంటే ఈ సగ్గుబియ్యం వడియాలు కూడా గ్రీన్ కలర్లో వస్తాయి. ఇలా కొన్ని పెట్టుకున్నాము, కొన్నిట్లో జీలకర్ర వేసాము. గసాలు కూడా వేసుకోవచ్చండి, గసాలు వేసినా బాగుంటుంది, నువ్వు పప్పు వేసినా బాగుంటుందండి. మనం తెల్ల నువ్వు పప్పు ఏ ఏ షాప్లో అడిగినా దొరుకుతుంది, సూపర్ బజార్లో కూడా అవైలబుల్గా ఉంది. చూసారు కదా, అలా ఒక టూ అవర్స్ దాన్ని పక్కన పెట్టేయాలండి. మనం ఏ ఆరు గంటలకో దీన్ని ఉడికించి పక్కన పెడితే ఎనిమిది గంటలకు బాగా కరెక్ట్గా మనకు కన్సిస్టెన్సీ వస్తుంది. ఒక మంచం మీద సన్నగా ఉండే ప్లాస్టిక్ షీట్ వేసి దాని మీద ఇలా పెట్టేస్తున్నాను చూడండి. ఇవి సాయంకాలానికి బాగా ఫ్రై డ్రై అయిపోతాయండి. కానీ వాటిని అన్నింటినీ ఒలిచి పక్క రోజు చాటల్లో పోసి మళ్ళీ పెట్టాలండి. చాటల్లోనో ప్లేట్లలోనో, అది మీ సౌకర్యం అనుకోండి. అలా పోసి పెట్టాలి. చూసారా, మొత్తం పెట్టేశాము. బాగా వచ్చాయని అనుకుంటున్నాను అండి. వేయిస్తే తెలుస్తుంది. వీటిల్లో మనం కొంచెం ఉప్పు తక్కువ వేసుకుంటామండి, ఎందుకంటే వేగినప్పుడు ఉప్పు బాగా వస్తుంది. చూస్తున్నారు కదా ఎలా లేచి వచ్చేస్తున్నాయో ఈజీగా. అలా ఫుల్గా వచ్చిన వాటిని రెండు ముక్కలు చేసుకోండి. మరి అంత పెద్ద వేయాలంటే ఆయిల్ చాలా పోసుకోవాల్సి వస్తుంది. చూసారా, అందులో జీలకర్ర కనిపిస్తుంది. వీటిల్లో కొంతమంది టమాటో రసం, క్యారెట్ రసం అవి కూడా పోస్తున్నారండి. అలా పోస్తే కలర్ చేంజ్ అవుతుంది, పిల్లలు బాగా కలర్ఫుల్గా ఉన్నాయని తింటారు. మునగాకు రసం కూడా పోసండి, అది పిల్లలకి మంచి కాల్షియం ఉంటుంది, చాలా మంచిది. సగ్గుబియ్యం వడియాలు మనం పప్పుల్లో, కూర కూరల్లో వాటిల్లో నంచుకోవచ్చు. పిల్లలకైతే ఎప్పుడన్నా సాయంకాలం పూటలు ఇవ్వచ్చు. బాగా ఎండిపోయినాయండి. కొంచెం నూనె పోసి వేయిస్తున్నాను. అంటే ఇది మొదటి రోజు వేయించినవి, అందుకని కొంచెం పట్టుకుంటా. ఇంకొక రోజు ఎండలో ఎండపెట్టాలని చెప్పా కదా, రెండో రోజు కూడా బాగా ఎండపెట్టేస్తే బాగా వస్తాయండి. చూడండి వేగాయి కదా, ఎలా వచ్చాయో చూడండి, తెల్లగా. ఆ జీలకర్ర ఉన్న దగ్గర ఆ కలర్ లైట్గా వస్తుంది. మనం ముందే వేసేసామంటే ఎక్కువైపోద్ది. కొంతమంది ఒక్క రవ్వ నిమ్మకాయ రసం కూడా పిండుకుంటారు వడియాల పిండిలో. నేను వేయలేదనుకోండి అది, కానీ చాలా టేస్టీగా బాగా వచ్చాయండి. Thank you. Subscribe.